పార్లమెంటు ఎన్నికలు సహా భవిష్యత్తులో జరగబోయే అన్ని ఎన్నికల్లో బీజేపీ హవానే కొనసాగనుందని పెద్దపల్లి బీజేపీ అధ్యక్షులు చందుపట్ల సునీల్ రెడ్డి అన్నారు. విశ్వ హిందూ పరిషత్ జిల్లా కార్యదర్శి అయోధ్య రవీందర్, బజ్రంగ్ దళ్ జిల్లా కన్వీనర్ సంపత్ యాదవ్, అడిగొప్పుల రాజు తదితరులు భారతీయ జనతా పార్టీలో చేరారు. సందర్భంగా ఆదివారం సాయంత్రం గోదావరిఖనిలోని ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి పార్టీ జిల్లా అధ్యక్షులు చందుపట్ల సునీల్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై పార్టీలో చేరిన వారందరికీ కండువాలు కప్పి ఘనంగా స్వాగతించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ ఇచ్చిన హామీలను అమలుపరిచే పరిస్థితులు కానరావడం లేదని, భవిష్యత్తులో మళ్లీ కాంగ్రెస్ గెలిచే అవకాశాలే ఉండబోవని జోస్యం చెప్పారు. అసెంబ్లీ ఎన్నికలతోనే బీఆర్ఎస్ పని ఖతమైందని విమర్శించారు. తెలంగాణ సహా దేశవ్యాప్తంగా ప్రజలు మోడీ నాయకత్వాన్ని కోరుకుంటున్నారని, ఈ నేపథ్యంలో పెద్దపల్లితో పాటు అత్యధిక పార్లమెంటు నియోజకవర్గాలను బీజేపీ గెలుచుకోవడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
కాంగ్రెస్ లేదు కదా, మరి ఏ సొయ్యితో నేను ఆ రోజు ఆరు గ్యారెంటీలను మాట్లాడామని సందర్భంగా నేను అడుగుతున్నాను. కాంగ్రెస్ పార్టీ ఉన్నది ఏదో ఒక మెరుపు రాళ్ళు ఈసారి గెలిచిరు తప్పితే కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీ నిలబెట్టుకునేది లేదు, మళ్ళా వాళ్ళు అధికారంలోకి వచ్చేది లేదు. ఇక బీఆర్ఎస్ స్కేల్ అయితే మొత్తానికే ఖతమైపోయింది. ఈ పార్లమెంట్ వాళ్ళకి వస్తే మా అంటే ఒక సీట్ గెలిస్తే గెలుస్తారు కావచ్చు, కానీ మొత్తానికి దుకాణం బంద్ అయిపోతుంది. ఈ పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత రాష్ట్రం మొత్తం కూడా ఇవాళ ఈ సర్పంచ్ ఎలక్షన్ కానీ మున్సిపాలిటీ ఎలక్షన్ కానీ ప్రతి ఒక్కరూ చూసే పార్టీ ఏదైతుందో అది భారతీయ జనతా పార్టీ. ఆ భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత మన రాష్ట్రంలో రూపు రంగు అన్ని కూడా మారిపోతుంది, రాజకీయ వాతావరణం మారిపోతుంది. మరి అలాంటి పార్టీకి ఇవాళ మీరు పునాది రాళ్ళకి వచ్చిందంటే ఖచ్చితంగా మన పెద్దపల్లి పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరడం ఖాయమని సందర్భంగా తెలియజేస్తున్నాను.
అయోధ్య రవీందర్, ముష్క సంపత్ యాదవ్ మాట్లాడుతూ విద్యార్థి దశ నుంచి ఆర్ఎస్ఎస్ కార్యకర్తలుగా వివిధ క్షేత్రాలలో విశ్వ హిందూ పరిషత్, బజ్రంగ్ దళ్ ప్రతినిధులుగా పనిచేసి వందల మంది కార్యకర్తలను తయారు చేసినట్లు చెప్పారు. ఆర్ఎస్ఎస్ సూచనల మేరకు భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగిందని తెలిపారు.
హిందూ సమాజం సంఘటిత కోసం, హిందూ సమాజం ఏకీకృత కోసం, హిందూ సమాజం హిందూ రక్షణ కోసం నా జీవితంలో ముప్పై సంవత్సరాల నుంచి నేను ఈ సమాజం కోసం, హిందూ సంఘటన కోసం నేను పనిచేసిన.
ఈ పనిచేసిన సంఘ సమయంలో ఎన్నో కష్టాలను నష్టాలను ఓర్చుకొని నా జీవితం అంతా ఈ సమాజం, హిందూ సమాజం కోసం నేను దారపోసిన సంఘటనలు ఉన్నాయి. అలాగే ఈ సమా ఈ ఏకీకృతంలో భాగంగా ఎన్నో కష్ట నష్టాలు కోర్చుకొని ఇవాళ ఎంతోమంది కార్యకర్తలు అందరికీ మార్గదర్శకంగా చూపెట్టిన మా విశ్వ హిందూ పరిషత్తు బజరంగ్ దళ నాయకులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఈ అయోధ్య రామ జన్మభూమి కార్యక్రమంలో అయోధ్యలో బాబ్రీ మసీద్ కూలగొట్టిన సమయంలో మేమంతా దానికి ఆకర్షితులమై ఆ రోజు బజరంగ్ దళ బజరంగ్ దళంలో చేరడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నో పోరాటాలు చేసి ఈ సమాజ రక్షణ కోసం మేమందరం ముందుకు పోయినాం. దానిలో భాగంగా అయోధ్యలో రామ జన్మభూమి ఇవాళ బాలరాముడు వెలిసిన బాలరాముడిని గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రతిష్ఠించిన తర్వాత రామరాజ్యం నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఆ రాముడు ప్రత్యక్షంగా వచ్చినట్టు అనిపించి.
ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కందుల సంధ్యారాణి, బల్మూరి వనిత అమరీందర్రావు, వడ్డపల్లి రామచందర్, అడిగొప్పుల రాజు, సమ్మన్న, ఆడెపు కార్తీక్, దాసరి ఊషాలు, ఆసాల రాజు, మేకల చిన్నకుమార్, పెనుగొండ నరేష్ తదితరులు పాల్గొన్నారు.